Good morning all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. సో మా విద్యార్థులకి, సో ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థులకి, సో మీకు ఇంతకుముందే చెప్పాను. సో మనకి డెంటల్ అనేది సో ఇప్పుడు ఇయర్ అనమాట. సో ఎంతో ఇండియన్ ఆర్మీలో ఎంతో క్షుణ్ణంగా పరిశీలించే ఏదైనా పార్ట్ ఉందంటే ఇయర్. సో మనకి ఇయర్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఏమేం ప్రాబ్లం అనేది, సో ప్రాబ్లం ఉంటే సో మెడికల్లో రాస్తారనేది మీకు నీట్గా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి, ఈ వీడియో షేర్ చేయండి, ఎంతోమంది ఇండియన్ ఆర్మీ సోల్జర్స్కి ఉపయోగపడుతుంది. చూడండి మరి స్టూడెంట్స్, సో మనకి ఇయర్లో అనేది మనకి అబ్బాయికి చెవులో గుబులు ఉందా లేదా అనేది చెక్ చేస్తాం. సో గుబులుతో పాటు చెవులో ఏదైనా ఎర్రగా ఉందా, ఏదైనా బడ్స్ పెట్టి ఓ రన్నింగ్ కొట్టిన తర్వాత చాలామంది బడ్స్ పెట్టి బాగా గట్టి కలబెట్టి సో గుబులు తీస్తారు. దానివల్ల చెవులో ఎర్రగా అనేది పుండులాగా తయారవుతుంది. ఓకే, అలాగే దాని తర్వాత వచ్చి చెవులో డస్ట్ అనమాట, దుమ్ము ధూళి ఎక్కువ చేరి ఉంటుంది, అది కూడా. అలాగే చెవులో చీము కారడం. సో మనకి చాలామందికి ఎక్కువ ఈతలాడడం కానీ లేదా ఎక్కువ ఏదైనా పుల్లతో పొడుచుకోవడం వల్ల ఏమవుతుందంటే చీము అనేది కారుతూ ఉంటుంది. సో చీము కారడం కానీ, సో అలాగే చెవులో హోల్ అంటాం, అంటే కర్ణబేరి. సో ఏదన్నా ఎక్కువ దెబ్బ తగిలినప్పుడు చెవుకి ఆ కర్ణబేరి అనేది హోల్ పడుతుంది అనమాట. సో దానివల్ల నిరంతరం నిలపకుండా చీము కారుతూనే ఉంటుంది. సో అవి మొత్తం అంతా దీన్ని ఆటోస్కోప్ అంటాం. ఈ పరికరం పేరు ఆటోస్కోప్. సో దీన్ని ద్వారా ఆ అబ్బాయి చెవులో ఏ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మొత్తం అంతా చెక్ చేయొచ్చు. క్లారిటీగా మనకు తెలిసిపోద్ది ప్రాబ్లం ఉందా లేదని. క్లియర్ మా, క్లియర్. చూడండి my students, ఈ అబ్బాయికి అనేది వ్యాక్స్ ఉంది, అంటే ఈ అబ్బాయికి మీ చెవులో గుబులు అనమాట. సో దీన్ని మనం తీసుకోవాలన్నమాట. మనం స్నానం చేసినప్పుడు సో మనకి ఏదైతే షాంపూ ఉంటుందో ఆ షాంపూనే మనకు లోపలికి వెళ్ళి కొద్ది కొద్దిగా అది గుబులు అనేది తయారవుతుంది. దీన్ని క్లీన్ చేసుకోవాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీట్గా క్లీన్ చేయించుకోవాల్సి ఉంటుంది. చూడండి my students, so ఈ అబ్బాయి ఆటోస్కోప్ చెక్ చేయడం వల్ల సో ఎంత వ్యాక్స్ చెవులో ఉంది చూడండి, మొత్తం ఇదంతా మొత్తం బయట చేయడం జరిగింది. సో నెక్స్ట్ అబ్బాయి నెక్స్ట్ అనేది మెడికల్కి వెళ్తే అబ్బాయి ఇంకా డైరెక్ట్ అనేది ఫిట్ అవుతాడు. అందుకే మన అకాడమీలో చేరిన ప్రతి ఒక్క అబ్బాయికి మెడికల్ నీట్గా సో మన ఆటోస్కోప్తో చెక్ చేస్తే కర్ణబేరు ఏమైనా దెబ్బతిందా, చీమ ఏమైనా కారుతుందా, అలాగే నీకు ఏదైనా చెవులో వ్యాక్స్ ఉందా, సో నీకు అనే మొత్తం ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ కూడా అన్నీ చెక్ చేసి ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇచ్చి ఇవ్వడమే మా బాధ్యత. ప్రతి ఒక్క అబ్బాయి సో మెడికల్ ఫిట్ అవ్వాలి, తప్పకుండా ఇండియన్ ఆర్మీలో మీరు పడ్డ కష్టానికి ఫలితం దక్కాలి, ప్రతి ఒక్కరు దేశానికి సేవ చేయాలి. ఒకే లక్ష్యంతో ముందుకెళ్తున్న academy OBULESWARA DEFENCE ACADEMY. Thank you. జై హింద్.